కొర్రల పెసరట్టు. దానికోసం ఒక కప్పు కొర్రలు, అరకప్పు పెసలు కడిగేసుకుని ఆరు గంటల సేపు నానబెట్టుకుందామండి. కొర్రలు నానబెట్టుకున్నాం కదండి, ఇప్పుడు అవి నానిపోయినాయి, ఆరు గంటలు అయింది. ఇప్పుడు అవి మెత్తగా మిక్సీ పట్టేసుకుందాం. కొర్రలు వాటర్ తక్కువ వేసుకోవాలండి. ఇందులోనే పెసలు కూడా వేసేసుకుందాం. చిన్న అల్లం ముక్కని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసానండి. ఇందులోనే నేను నాలుగు పచ్చిమిర్చి ముక్కల కింద కట్ చేసా. ఇప్పుడు ఇది మిక్సీ పెట్టేసుకుందాం. పిండి నలిగిపోయిందండి. ఇలా ఉండాలి పెసరట్టు వేసుకోవడానికి. ఇప్పుడు పెసరట్టు వేసేసుకుందాం. రుచికి సరిపడినంత ఉప్పు వేసి కలిపేసుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించి పాన్ పెట్టుకున్నాం దోశలకి. కొర్రల పెసరట్టు వేసేసుకుందాం. నేను కొంచెం నెయ్యి వేస్తున్నానండి. ఇప్పుడు దీన్ని తిరగేసుకుందాం.
దీన్ని మళ్ళీ యువతల వైపు తిప్పుకుందామండి. ఇప్పుడు మనం కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, కొత్తిమీర, ఇప్పుడు ఇది తీసేసుకుందామండి. రెడీ. నోరూరించే కొర్రల పెసరట్టు రెడీ అయిందండి. టేస్ట్ చూద్దామా? అల్లం చట్నీ, wow సూపర్. మీరు కూడా ట్రై చేయండి. నోరూరించే కొర్రల పెసరట్టు అల్లం చట్నీ. బాయ్ అండి.